ప్రజా సమస్యల పరిష్కారమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని ఎంపీ బైరెడ్డి శబరి అన్నారు. నంద్యాలకు ఎంపీ బైరెడ్డి శబరి రావడంతో ప్రజలు సమస్యలు పరిష్కరిస్తారని ప్రజలు క్యూ కట్టారు. అయితే ఎంపీ బైరెడ్డి శబరి ప్రజల సమస్యల వినతులను స్వీకరిస్తూ వారితో ఆప్యాయంగా మాట్లాడుతూ వారి సమస్యలు తెలుసుకుంటూ వెంటనే అక్కడికక్కడ పరిష్కార మార్గం చేస్తున్నారు. ప్రజల కోసం మేమున్నామంటూ సమస్యల పరిష్కార మార్గంలో దూసుకుపోతున్నారు. ఒక రైతు వినతి అందజేస్తూ శ్రీశైలంకు ట్రైన్ మార్గం ఏర్పాటు చేయాలని కోరారు. వివిధ వర్గాల ప్రజల నుంచి వచ్చిన పలు విజ్ఞప్తులను ఎంపీ బైరెడ్డి శబరి స్వయంగా స్వీకరించారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం వచ్చిన వినతులను సాధ్యమైనంత త్వరగా పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఎంపీ బైరెడ్డి శబరి మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమం, అభివృద్ధితో కూడిన సుపరిపాలనను ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉందన్నారు. బాధితుల సమస్యలను సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి త్వరితగతిన పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగిందన్నారు. న్యాయబద్ధంగా ఉన్న సమస్యల విషయంలో సంబంధిత అధికారులతో అక్కడికక్కడే ఫోన్లో మాట్లాడి పరిష్కరించడం జరిగిందని తెలిపారు.
లేదు.
ఒక ఆడపిల్ల వచ్చినప్పుడు ఖచ్చితంగా న్యాయం చేయాలి ఆమెకు. నేను చూసుకుంటాను.
నీ భార్య నాకు
పాపకు బాగాలేదని చెప్పిన ఈ పాపకు బాగాలేదా? ఏమైంది ఆ పాప? మరి ఎందుకు ఆ పాపను ఎందుకు తీసుకొచ్చినా?
చేతమ్మా.
నో, వెంటనే తీసుకెళ్ళి పర్సనల్గా తీసుకెళ్ళి ఆయన ఫైల్ చేయకపోతే ఇంకా నేనే వచ్చి కూర్చుంటా అని చెప్పు.
సరే చేస్తాను, తీసుకో. సరే, లేదు, చెప్తాను చెప్తాను.
ఎవరు మరి నేను చూసుకుంటాను.
ఓకే. ఈ పాప ఈ పాప దాంట్లో తీసుకో. అది చెప్తానులే, నేను చెప్తాను, తీసుకెళ్తాను మేడం.
లేదా నేను చూసుకుంటా, ఖచ్చితంగా నేను చూసుకుంటా. ఎస్పీ గారి దగ్గర తీసుకోపో, ఇవన్నీ కాదు. ఏమా పెడతా పెడతా కమిషనర్ గారు,
మిమ్మల్ని కాంటాక్ట్ చెప్పాను.
అదే కమిషనర్ గారు పెట్టి మళ్ళీ కాంటాక్ట్ నెంబర్ తీసుకొని నేను చేపిస్తాను.
సరే, చేసుకో.
ఓకే అండి, క్యారీ. నేను నీకు ఫోన్ చేస్తాను పెద్దనా. ఏంటి నీకు ట్రైన్ వేపియాలా?
పైన ఎక్కాలి. ఎప్పుడు పది పదేళ్ళు అయింది వేసి ఒక పిటిషన్ వేసిన శ్రీశైలానికి ఆత్మకూరు మీద రావాలా.
ఏడ శ్రీశైలానికి వేపియాలా?
అది చూడండి మేడం, ఎన్నేళ్ళు అవుతుంది నేను వేసి పిటిషన్ వేసి.
మేడం ఒక మా నందికొట్కూరు వాళ్ళు కూడా ఎయిర్పోర్ట్ కట్టిమంటున్నారు.
సరేలే, కానీ కానీ ఎంతో ఏదంటే మనకు ఎంతో దేశాల నుంచి అన్ని అన్ని రాష్ట్రాల నుంచి వచ్చేవాళ్ళు, పర్వతగిరి మీద నడిచిపోయేవాళ్ళు.
చేపిస్తా చేపిస్తా, అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది. చూడు, ఖచ్చితంగా అవుతుంది. ఓకేనా? లే అవుతుంది అవుతుంది, చేపిస్తా.
కాదు, ఒకటి చెట్టు ఎక్కలేదు మేడం, చాలా కాలం నుంచి ఆర్డీఓ ఆర్డీఓ
సీఎంఎల్ఈ నా నీ నంబర్ ఉంది కదా, నేను you carry on అండి, క్యారీ క్యారీ ఆన్.
నీకు ఇంత ముందు ఒక రెండు సంవత్సరాల కిందట నేను మీకు ఫోన్ పెట్టి ఇది ఇక్కడ.
నేను మాట్లాడతాను. నీ ఫోన్ నంబర్ ఇదా? నేను చేపిస్తాను.
Ramani multi speciality dental hospital.
పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.